హాయ్ అందరికీ, ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అనగనగా ప్రాణం పోసుకున్న ఒక చిన్నారి పాప తనని సృష్టించిన భగవంతుణ్ణి ఇలా అడిగింది.
అందరూ అనుకుంటున్నారు రేపు నువ్వు నన్ను భూమి మీదకి పంపిస్తున్నావంట కదా, ఇంత చిన్నదాన్ని అసహాయురాల్ని, అక్కడికి వెళ్ళి నేను ఎలా జీవించగలను?
ఆ ప్రశ్న విని భగవంతుడు చిరునవ్వుతో,
నీకోసం ఒక దేవత అక్కడ ఎదురు చూస్తూ ఉంది. ఆమె నిన్ను చాలా జాగ్రత్తగా చూడటమే కాకుండా నీకోసం ఆడుతుంది, అలాగే పాడుతుంది. నిన్ను చూసి నవ్వుకొని మురిసిపోతుంది. నిన్ను ఎల్లవేళలా ఆనందంగా ఉంచుతుంది. నన్ను గుర్తుకు రాకుండా చేస్తుంది. నీ యొక్క ప్రతి విషయంలోనూ తను ఉంటుంది.
మరి నాకు అక్కడ భాష రాదు కదా, మాటలు ఎలా అర్థం చేసుకోను? నాకేదైనా ఆపద వస్తే ఎవరు రక్షిస్తారు?
అని అడిగింది పాప.
నువ్వు మాట్లాడలేకపోయినా నీకేం కావాలో ఆ దేవతకు అన్నీ తెలుసు. అడగకుండానే నీ అవసరాలన్నీ తీరుస్తుంది. ఆ దేవత తన ప్రాణాన్ని పణంగా పెట్టైనా సరే నిన్ను కాపాడుకుంటుంది.
అన్నాడు భగవంతుడు.
మరి నేను ఎప్పుడైనా నీతో మాట్లాడాలంటే ఏం చేయను?
దేవత రెండు చేతులు ఒక చోట చేర్చి కమ్మనైన పదాలతో ఆప్యాయంగా ఎలా ప్రార్థించాలో చెబుతుంది.
ఆ క్షణంలో స్వర్గమంతా ప్రశాంతంగా ఉంది. భూలోకం నుంచి వేదనాద ధ్వనులు వినిపించాయి. అప్పుడు ఆ చిన్నారి పాప తొందరపడుతూ
నా దేవత పేరేంటి
అని అడిగింది. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు
ఆ దేవత పేరు అమ్మ
అని సమాధానమిచ్చాడు భగవంతుడు. నిజమే కదా అండి, అమ్మ చేసే ప్రతి పని మన ఆనందం కోసమే. మన ఆనందంలో తన ఆనందాన్ని చూసుకుంటుంది అమ్మ. అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అల్లు పెరగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, కల్మషం లేని ప్రేమ అమ్మ. నరకాన్ని చవి చూస్తూ జన్మనిస్తుంది అమ్మ, కంటి రెప్పలా కాచి పెంచుతుంది. పసిపాదాలు తాకగానే పులకరించిపోతుంది, బోసి నవ్వులు చూసి మైమరిచిపోతుంది. వేలు పట్టి నడిపిస్తుంది, తడబడితే ముందు నిలుస్తుంది. ప్రేమానురాగాలు పంచుతూ గోరుముద్దలు పెడుతూ పెంచుతుంది మనల్ని. తన బిడ్డకు కష్టం వస్తే ముందుగా తను విలవిల్లాడిపోతుంది. తన బిడ్డ ఎంత ఎదిగినా తనకి ఎప్పటికీ తన బిడ్డ పసిపిల్లనే. ఆకాశం కంటే విశాలమైనది అమ్మ ప్రేమ, సాగరం కంటే లోతైనది అమ్మ మనసు, కొవ్వొత్తి కన్నా మించినది అమ్మ త్యాగం, కోయిల కన్నా మధురమైనది అమ్మ పిలుపు, ఆ తేనె కన్నా తీయనైనది అమ్మ ప్రేమ, ఆ నేల తల్లి కన్నా ఓర్పు గలది అమ్మ. కాదు, ఓర్పంటేనే అమ్మ. అలాంటి అమ్మలందరికీ నా తరపున వందనాలు. Thank you friends, bye bye. Video కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అమ్మలందరి కోసం ఒక చిన్న వీడియో ఇది.